సాక్ష్యం చెప్పుకుందాం. కరెక్ట్గా కనిపిస్తుంది. ఆ బైబిల్ ఇచ్చుకోం. హల్లెలూయా. మరి మొన్నటి వారం సాక్ష్యం చెప్పాలనుకున్నాను కదా, ప్రారంభం వాక్యానికి ముందు ఎందుకు చెప్తానంటే తర్వాత సాక్ష్యాల సమయానికి కొంతమంది వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇది గొప్ప సాక్ష్యం, దేవుడు చేసిన అద్భుత కార్యం. వాక్యానికి ముందు ఒక పది నిమిషాలు దేవుని సాక్ష్యాన్ని చెప్పుకున్న తర్వాత వాక్యంలోకి వెళ్ళవచ్చు. మరి మొన్నటి కాల సమయంలో చెప్దాం అనుకున్నా, అప్పటికి కూడా నోరు ఇంకా పూర్తిగా తగ్గలేదు, సరిగా అర్థం అవదేమో అనేసి ఈ రోజుకి వాయిదా వేసాను ఆ సాక్ష్యాన్ని, దేవుడు చేసిన గొప్ప కార్యాన్ని. హల్లెలూయా. మరి నా జీవితంలో నా సాక్ష్యం మొత్తం చెప్పడానికి ఇంచుమించు రెండు మూడు గంటలు పడుతుంది, అదంతా కాదు. కానీ ఈ సంవత్సరంలో ఈ నెలలో దేవుడు చేసిన ఒక గొప్ప అద్భుత కార్యం, ఆశ్చర్య కార్యాన్ని సంఘంతోనూ ఆన్లైన్లో ఉన్నటువంటి దేవుని పిల్లలతోనూ పంచుకోవాలని నేను నిర్ణయించుకున్నాను. హల్లెలూయా. మరి ఇక్కడ స్థానికులకి అయితే తెలుసు, నేను నా పేరు లండ రాజ బాబు, విజయనగరం జిల్లా గుజ్జివలస గొర్రె మండలం గుజ్జివలసలో అగాపే సంపూర్ణ సువార్త సంఘంలో సేవ చేస్తూ ఉన్నాను. అయితే మొన్న ఈ నెల పన్నెండవ తారీఖున నేను విశాఖపట్నంలో జరుగుతున్నటువంటి మీటింగ్స్ కోసం, క్రిస్మస్ మీటింగ్స్ కోసం ప్రయాణమై వెళ్తూ ఉన్నప్పుడు రంజిత్ ఓపిరయ్య గారు విశాఖపట్నం వచ్చారని తెలిసి ఉదయాన్నే చిరంజీవి తమ్ముడు నేను బండి మీద వెళ్తూ ఉన్నప్పుడు ఉదయాన్నే ఒక ప్రేరేపణ వచ్చింది. ఏంటంటే చిన్న చినుకులు పడుతున్నాయి కదా, హెల్మెట్ పెట్టుకో, వెనక్కి కూర్చున్నా సరే హెల్మెట్ పెట్టుకోవాలి అని. ముందు ఉన్నాడు హెల్మెట్ ఉంది, మనకు అవసరం లేదు, అసలు హెల్మెట్ నాకు లేదు, నాకు ఎందుకని బండి లేదు కాబట్టి హెల్మెట్ అనేది నాకు లేదు, కానీ ఎందుకు పెట్టుకోవాలి పెట్టుకోవాలనేసి ఆ చిరంజీవి తమ్ముడు చెప్పాడు. తర్వాత అమ్మ కూడా హెల్మెట్ అడగగానే తమ్ముడు హెల్మెట్ తెచ్చి నాకు ఇచ్చింది. అది వేసుకొని ఒకసారిగా సంతోషంగా బయలుదేరి వెళ్ళిపోతాను మీటింగ్స్ కోసం, చిన్న చినుకులు పడతాను. వెళ్ళొచ్చి ఆ ఎక్కడ తగరపువలస ఆనందపురం మధ్యలో హైవే మీద బ్రిడ్జి పైన బండి ఆగిపోయింది. బండి ఆగిపోయిన తర్వాత ఆగిపోయిన బండిని మేము కొద్ది దూరం తోసుకుంటూ వెళ్తున్నాం, సైడ్కి వెళ్తున్నాం. ఆ డౌన్ వచ్చిందని ఇద్దరం ఎక్కి ముందుకు వెళ్ళిపోతున్నప్పుడు సడన్గా చెప్పు జారిపోయింది. కొద్ది స్లో చేసి దిగి చెప్పు తీసుకున్నాడు, దిగి ఇలా తిరుగుతున్నాడు. అవతల నుంచి ఫాస్ట్గా వచ్చాడు బైక్ కూడా. ఫాస్ట్గా వచ్చి నాకు ఇలా కాలు మీద కూడా బండిని కొద్దవలసింది. ఆ బండి దగ్గర ఉన్న చిరంజీవి అనేసరికి నాకే తిప్పించాడు. ఇటువైపు బండి, ఇటువైపు బండి, ఇటువైపు డివైడర్ ఉంది, మధ్యలో నేను ఉన్నాను. హైవే అంతా ఖాళీగా ఉంది, అటు వెళ్ళిపోవచ్చు బండి. కానీ ఎంత సైతాన్ ప్రేరేపణ చూడండి. మా ఈ సందులో దూరినప్పుడు నేను ఎటు తప్పించుకుంటే ఇటు బండి ఉంది, ఇటు డివైడర్ ఉంది అనమాట, ఇటు గోడ ఉంది, బ్రిడ్జి గోడ మధ్యలో ఎగిరిపోయాయి. ఇటు వెళ్ళడానికి నాకై చాయిస్ లేదు. కాలు మీద కొట్టగానే కాలు రెండు గాలిలో లేచి ఓడి రోడ్డు కొట్టుకొని అవుకు దెబ్బలు తగిలే ఈ పెదవి లోపల సిట్లింది. ఈ గత వారం దాకా మాట్లాడలేకపోయిన పరిస్థితి. ఎంతో మందిని దేవుడు కాపాడుతున్నాడండి. ఇది గొప్ప సాక్ష్యం ఏంటంటే ఎంతోమంది దేవుడు నమ్మిన వాళ్ళు కాపాడుతారు, నమ్మని వాళ్ళు కాపాడుతారు అని అనుకోవచ్చు. కానీ దేవుడు కాపుదల కల్లారా చూసినట్టు నాకు అనిపించింది అనమాట. ఎప్పుడో సాక్ష్యాలు వింటాను కానీ ఎలా కల్లారా చూసినట్టు హెల్మెట్ పెట్టుకోవడం దేవుడు ప్రేరేపణ. బండితోలో నేను కాదు కానీ నాకు హెల్మెటే లేదు, ఆ రోజు పెట్టుకోవడం అనేది దేవుని యొక్క వ్యూహము. సైతాన్ వ్యూహం ఏంటి? దేవుని పిల్లల్ని అర్ధాంతరంగా అర్ధాయుషుతో చంపేయాలని. దావీదు భక్తులాగా మనం రోజు దీర్ఘాయుష్యం అని అడగాలి దేవుని. హల్లెలూయా. అర్ధాయుషుతో చంపేయాలి, ఎందుకంటే దేవుడు పని చేస్తాం కదా, ఆ పని ఆపాలి అని సైతాన్ ప్లాన్. అయితే దేవుడు ప్లాన్, దేవుడు వ్యూహం ఎలా ఉందో నేను కళ్ళారా చూశాను కాబట్టి చెప్తున్నాను అనమాట. వాళ్ళు వీళ్ళు చెప్పిన సాక్ష్యాలు అవి కూడా దేవుడు కాపాడినట్టే కదా అనుకుంటే అసలు కాపాడడానికి బతికి బయటపడడానికి అవకాశం లేనంత పెద్ద ప్రమాదం దేవుడు తప్పించాడు. హల్లెలూయా. ఎలా తప్పించాడంటే ఇలా ఎగిరి అంత ఫాస్ట్గా వచ్చి గుద్దినప్పుడు కనీసం ఏంటవ్వాలి? వాస్తవంగా అయితే చచ్చిపోవాలి, హెల్మెట్ లేకపోతే చచ్చిపోవాలి, ముఖం ఏదో దవడ ఏదో ఇరిగిపోవాలి, మెడలో నడుము ఇరిగిపోవాలి. హెల్మెట్ ఉందంటే సేఫ్టీ బుర్రకు ఒకటే ఉంది. హెల్మెట్ పెట్టుకున్నా బతికిపోయావు, దాంట్లో ఏముంది దేవుడు కాపుతారు అనుకోవచ్చు. చాలా మంది దేవుడు నెరగను అనుకోవచ్చు. హెల్మెట్ తలకు ఉంది, నడుముకి కాలుకి చేతులకి ఏటి ఉన్నాయి, అదైనా గట్టి దెబ్బలే కదా. కానీ దేవుడు అద్భుతంగా ఒక్క ఎముక ఎరగలేదండి అని శ్రీరామూర్తి గారు చెప్పారు నిన్న నేను వెళ్ళినప్పుడు. ఎముకలకి ఏం అవ్వలేదు, అవుకు దెబ్బలు మాత్రమే. రెండు వారాలు మూడు వారాలు ఈ నొప్పులు ఎలాగే ఉంటాయని చెప్పారు. కానీ దేవుడైతే గొప్ప అద్భుతంగా నన్ను కాపాడి ఆ బ్రతికించి తీసుకొచ్చాడు. కాబట్టి ఇక ముందు సైతాన్ గొప్పలకు దేవుని పని మనం చేయడానికి మరింత రోషం పెంచుకొని సైతాన్ ఎవరెవరి మీద ఏ దాడి చేస్తున్నారో అదంతా గమనించి ఎప్పటికప్పుడు ఎదుర్కొని తిప్పు కొట్టగలిగిన గొప్ప సజీవ సాక్షిగా నన్ను నిలబెట్టాడు. నా కోసం ప్రార్థించిన సంఘ బిడ్డలకి, ఓపిరి మినిస్ట్రీస్ సేవకులకు, సంఘాలకు, మరి ఓపిరయ్య గారికి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ, కాపాడినటువంటి దేవదేవునికి నిండు వందనాలు, మహిమ, ఘనత, ప్రభావాలు చెల్లించుకుంటూ ఈ సాక్ష్యాన్ని ముగిస్తూ ఉన్నాను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బ్రతుకువాడను నేనిక కాను, బ్రతుకువాడిన క్రీస్తు యేసే, నా ప్రభునితో నేను సిలువ వేయబడితిని, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడితిని, సిలువ వేయబడితిని, బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిన క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడితిని, సిలువ. పద్నాలుగో పాట. శ్రమయు నిందయు దూషణలను ఆవరించినను బాధించినను, జీవన యాత్రలో నేనలసినను, తలవాల్చు స్థలము లేకుండినను, శ్రమయు నిందయు దూషణలను ఆవరించినను బాధించినను, జీవన యాత్రలో నేనలసినను, తలవాల్చు స్థలము లేకుండినను, క్రీస్తు సిలువలో సాక్షి నేను, క్రీస్తు సిలువలో సాక్షి నేను, శ్రమలు నా ప్రభు యేసునివే, శ్రమలు నా ప్రభు యేసునివే, బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిన క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడితిని, సిలువ. దేవుని అందలి నా విశ్వాసము అగ్ని పరీక్షకు లోనగునప్పుడు, బలహీనుడనగు నన్ను శత్రువులు కృంగదీయగా నించినప్పుడు, దేవుని అందలి నా విశ్వాసము అగ్ని పరీక్షకు లోనగునప్పుడు, బలహీనుడనగు నన్ను శత్రువులు కృంగదీయగా నించినప్పుడు, నా విశ్వాసమును బలపరచి, నా విశ్వాసమును బలపరచి కొనసాగించును నా ప్రభువే, కొనసాగించును నా ప్రభువే. బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడితిని, సిలువ వేయబడి. లోకము తోడను నా దేహముతో ఆకాశమందలి దుష్టాత్మలతో పాప శరీరపు ఇచ్చలతోడను భీకర పోరాటం ఎదురైనను, లోకము తోడను నా దేహముతో ఆకాశమందలి దుష్టాత్మలతో పాప శరీరపు ఇచ్చలతోడను భీకర పోరాటం ఎదురైనను, భీతిల్లను చింతలను నేను, భీతిల్లను చింతలను నేను, యుద్ధము సహా యెహోవాదే, యుద్ధము సహా యెహోవాదే. బ్రతుకువాడను నేనికగాను, బ్రతుకువాడిల క్రీస్తేసే, నా ప్రభునితో నేను సహా సిలువ వేయబడితిని, సిలువ వేయబడితిని, సిలువ వేయబడితిని. హల్లెలూయా. దేవుని స్తోత్రం.
ఇలాంటి వాళ్ళు సాక్ష్యం చెప్పడానికి ఈ పాట రచించారేమో రంజిత్ గారు.
ఈ ఈ సాక్ష్యం ప్రతి భక్తుడి జీవితంలో కూడా రిపీట్ అవుతూ ఉంటుంది ఖచ్చితంగా. ఈ సాక్ష్యం అందరి భక్తులు, అందరి విశ్వాసుల జీవితాల్లో రిపీట్ అవుతుంటది. అది పౌలు భక్తుడు కూడా అన్నాడు ఆ మాట. ఆ మాటనే ఈరోజు మూలవాక్యంగా మనం తీసుకుందాం. గలతీ పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనం. గలతీ పత్రిక రెండవ అధ్యాయం ఇరవై వచనం, కొత్త నిబంధన గ్రంథంలో నుంచి.
ఎన్నో పేజీలు.
పేజ్ నెంబర్ చెప్పండి అమ్మా.
గలతీ గలతీ
రెండు ఇరవై ఒకటి, ఇరవై ఇరవై ఒకటి.
నూట అరవై తొమ్మిది రెండు ఇరవై ఇరవై ఒకటి.
క్రీస్తు నా యందు జీవించున్నాడు.
నేను క్రీస్తు నేను క్రీస్తుతో కూడా
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
సిలువ వేయబడి ఇకను జీవించేవాడు నేను కాను,
ఇకను జీవించేవాడును నేను కాను,
క్రీస్తు నా యందు
క్రీస్తు నా యందు జీవించుచున్నాడు.
క్రీస్తే నాయందు జీవించుచున్నాడు.
కొత్త నిబంధనలు నూట అరవై తొమ్మిది.
నేను ఇప్పుడు శరీరమందు
ప్రతి
పాత నిబంధన
జీవించుచున్న
జీవితము
మార్చగల నూట అరవై.
జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను.
నన్ను ప్రేమించి నా జీ తన తాను దేవుని కుమారుని అందరి విశ్వాసం వలన వలన జీవించుచున్నాను.
దేవుడి ఈ మాటలు మన వెనుకలో దీవించి ఫలించినట్లు వాక్యం కొరకు ప్రార్థన చేసుకుందాము. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన యేసయ్య, కృప కలిగిన తండ్రి, మీకు వందనాలు, స్తుతి స్తోత్రములు. సర్వోన్నతుడా, సర్వమంతుడా, సర్వాంతర్యామి దేవా, నీకు వందనాలు. అద్భుతకరుడా, ఆశ్చర్యకరుడా.